Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ very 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 good morning అండి. అండ్ ఈరోజు యాక్చువల్లీ చాలా పనులు ఉన్నాయి, చాలా టైం తక్కువ ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా ఎక్సైటింగ్ డే, because ఊరు వెళ్ళాలి పండక్కని ఆల్రెడీ ప్లాన్ ఉంది కదండి. కానీ ఎప్పుడు స్ట్రగుల్ అయ్యేదే టికెట్స్. ట్రైన్ టికెట్స్ దొరకడం అనేది చాలా కష్టము. ఎప్పుడో 3 నెలల ముందు నుంచే బుక్ చేసుకుంటారు, బట్ మాకంత క్లారిటీ ఉండదు జనరల్గా. సో అందుకని అంటే ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు రావాలి అన్న డేట్స్ ఇదంతా క్లారిటీ లేక ముందే ఎప్పుడు బుక్ చేసుకోలేదు. లాస్ట్ మినిట్కి వచ్చాక ఆబ్వియస్లీ అవి దొరకవులేండి. సో ఇప్పుడు టికెట్స్ అయితే లేవు. సో ఈరోజు తత్కాల్ ఓపెన్ అవుతాయి రేపటికి. సో మనం తత్కాల్ని పెంచి పోషిస్తాం కదా, పైగా ఈ టైంలో చాలా రష్ ఉంటుంది. తత్కాల్ అంటే ఇట్లా కొట్టాలి అనేసరికి ఇలా చక్రం తిరుగుతుంటుంది అనమాట. On your marks ready set go అని అన్ని ఊళ్ళ నుంచి అందరం రెడీగా ఉంటాం. అంటే వైజాగ్ నుంచి చెల్లి, భీమవరం నుంచి బాబాయ్, హైదరాబాద్ నుంచి నేను, మా ఆఫీస్ నుంచి మా వారు, అందరం ల్యాప్టాప్లో రెడీగా ఉండి టికెట్స్ కోసం ట్రై చేస్తాం అనమాట. సో అలా ఈరోజు మహాకార్యం ఉంది. హెన్నా పెట్టుకుందామని రాత్రి కొద్దిగా హెన్నా కలిపాను. ఇంకా దాంట్లో పొద్దున్న కాస్త పెరుగు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వింటర్స్లో డాండ్రఫ్ అది రాకుండా ఉంటుంది. పెరుగు కానీ మజ్జిగ కానీ జుట్టుకు చాలా మంచిది కదా. కొంచెం డైల్యూట్ చేసుకుంటాం కదా థిక్గా కలుపుకొని నైట్ టైం. సో దానికోసం ఇక్కడ పెరుగేసి కలిపేసి హెన్నా పెట్టేసుకుందాము అని. సో you already no కదండి, నేను జుట్టుకి కలర్ వేయను, హెన్నానే పెట్టుకుంటా. So it's time for henna application. Henna పెట్టేసుకొని ఎలాగో 2 hours ఉంచుకోవాలి కాబట్టి ఆ లోపు వేరే పనులు చేసుకుందాం అని ఫస్ట్ ఫస్ట్ హెన్నా పెట్టేసుకున్నాను. ఈ చలికాలంలో హెయిర్ ప్యాక్లు పెట్టుకోవాలంటే చాలా చల్ల చల్లగా ఉంటుంది కదా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ తప్పదు. అండ్ ఈరోజు ఇండిగో పెట్టాలనుకోవట్లేదు, ఓన్లీ హెన్నా ఒకటే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ అంత వైట్గా అయితే ఏం లేవు, జస్ట్ కొంచెం ఉన్నాయి కాస్త అట్లా గోల్డెన్ ఆరెంజ్ షేడ్ వస్తుంది కదా హెన్నా పెడితే, అట్లా అయిపోతే చాలు అనుకుంటున్నాను అనమాట.
నా పెట్టేసుకున్నాను అండ్ కవర్ కూడా వేసేసుకున్నాను. సో ఇది ఒక గంటన్నర అలా ఉంచుకోవాలి కాబట్టి ఆలోపు మనం వేరే పనులు చేసుకుందాం.
సో ఇప్పుడు మనకి the high time which is Tatkal opening time అనమాట. We all know Tatkal 10 o'clock open అవుతుంది కదా. సో దానికన్నా ముందే మనము లాగిన్ అయి ఉండాలి, లేకపోతే ఆ టైంకి సర్వర్ అందరూ ఒకేసారి లాగిన్ అవుతారు కాబట్టి ఆ టైంకి సర్వర్ రౌండ్ తిరుగుతా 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 అంటే అసలు బుక్ కాదు. On your marks ready set అన్న రేంజ్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు అదే లాగిన్ చేసేస్తున్నాను. లాగిన్ చేసేసాం అనుకోండి, మనకి కొంచెం బెటర్, లేకపోతే హడావిడి. అసలు నన్ను అడిగితే లేడీస్కి అంటే జనరల్గా మనకి ట్రైన్లో రకరకాలు ఉంటాయి కదండి రైల్వేస్లో, ఏవేవి అంటే ladies, senior citizen, disabled, Tatkal, premium Tatkal ఇన్ని ఉంటాయి కదా. అలాగే మ్యారీడ్ లేడీస్కి ఒక ఆప్షన్ ఉండాలి, ఎందుకంటే అందరూ ఇదే టైంలో కావాలి. లేడీస్ కంటే సెపరేట్గా ఏమి ఉండదులేండి దీంట్లో. కాకపోతే పెళ్ళైన ఆడవాళ్ళకి ఒక సెపరేట్ కాలం ఉండాలి, ఒక సెపరేట్ రిజర్వేషన్ ఉండాలి, ఒక సెపరేట్ స్లాట్ ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి, అన్నీ కుదిరినాయి అమ్మయ్యా వెళ్దాము అనుకుంటే టికెట్లు కుదరకపోతే ఎలాగా? మాకైతే ఇదే అన్నమాట ఎప్పుడు గోళ. ఇప్పుడు టికెట్లు కన్ఫర్మ్ టికెట్ లేకపోతే పంపించనంటారు, వెళ్ళొద్దంటారు. అన్నీ కుదిరి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదంతా అయితే 2 more minutes to go. కాకపోతే దీన్ని ఇలాగే లాగిన్ చేసి వదిలేస్తే అది మళ్ళీ ఆగిపోతుంది అనమాట. సో అందుకని మనము ఏదో ఒకటి క్లిక్ చేస్తుండాలి. మరీ టూ మచ్ ఎర్లీగా మనం లాగిన్ అయిపోయినా అది కూడా వర్కౌట్ కాదు. ఎన్ని ప్రాబ్లమ్స్. అందుకనే నన్ను అడిగితే పెళ్ళైన ఆడవాళ్ళకి ఒక స్పెషల్ రిజర్వేషన్ ఉండాలి, ఒక స్లాట్. ముందు ప్రిఫరెన్స్ మాకు ఇవ్వాలి, ఆ తర్వాత మిగతా వాళ్ళకి. ఎందుకంటే ఎప్పుడు అనుకోగానే వెళ్ళిపోలేము, అన్ని 1.25 లక్ష కారణాలు ఉంటాయి, 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్ని ముళ్ళు ఉంటాయి, అన్నిటినీ సాల్వ్ చేసుకొని వెళ్ళాలి అని అంటే అన్నీ చూసుకొని పిల్లలు అవి ఇవి ఇవి అవి అని తల ప్రాణం తొక్కొస్తుంది. అన్నీ కుదిరినీరా బాబు అంటే టికెట్ లేదు అని అంటే no ticket I don't go అంటారు, మళ్ళీ అట్లుంటారు. అలా అని బస్సుల్లో వెళ్ళలేము, బస్సు పడదు. ఒక మనిషికి ఇన్ని ప్రాబ్లమ్స్ అండి. అందులోనే సంక్రాంతి అంటే తెలిసిందే కదా, మొత్తం హైదరాబాద్లో 3/4 ఆఫ్ the Hyderabad ఖాళీ అయిపోతుంది, అందరూ అంటే ఉంటారు, రోడ్లన్నీ ఖాళీ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. So wish me all good luck and నాకు దొరికేసేయాలని కోరుకుంటున్నాను. Okay, bye. Done. Yeah, finally we got the tickets. ఏ కాకపోతే స్పెషల్ ట్రైన్ దొరికినాయి. సో స్పెషల్ ట్రైన్ తెలీదు టైమింగ్స్ ఎలా ఉంటాయో, బట్ ట్రైన్ అయితే అది కూడా ఒక special station from which is from Cherlapally. Train is from Cherlapally. So Cherlapally కొత్త టెర్మినల్ స్టార్ట్ చేశారని అన్నారు కదా, సో చర్లపల్లి నుంచి స్పెషల్ ట్రైన్ వేసారనమాట. సో ఆ ట్రైన్కి అయితే దొరికినాయి. రెగ్యులర్ ట్రైన్స్కి దొరకడం అనేది హైలీ ఇంపాసిబుల్, అసలు దొరకనే దొరకవు. సో దీనికైతే దొరికింది. బట్ నా డౌట్ ఏంటంటే ఒకసారి స్పెషల్ ట్రైన్లో వచ్చేటప్పుడు బెడ్షీట్స్ ఇవ్వలేదు, ఆ బెడ్ రోల్స్ ఇస్తారా లేదా అనేది ఒక డౌట్ ఉంది. సో అదొకసారి కనుక్కొని చూడాలి. బట్ బెడ్షీట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం కావాలంటే తీసుకెళ్దాం, కానీ మనకైతే టికెట్స్ దొరికేసినాయి. జింగ్ జింగ్ జింగ్. పిల్లలు రాగానే వాళ్ళకి కూడా చెప్పేస్తా, వాళ్ళు సూపర్ ఎక్సైటెడ్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు రోజు అడుగుతున్నారు టికెట్స్ బుక్ అయినాయా, టికెట్స్ బుక్ అయినాయా అని చెప్పి. తత్కాల్ ఓపెన్ అవుందా, ఎలా బుక్ అవుతాయి చెప్పండి. సో ఫైనలీ అది కూడా నార్మల్ తత్కాల్ కూడా కాదు, ప్రీమియం తత్కాల్లో అయితే దొరికినాయి. నార్మల్ తత్కాల్లో కూడా కష్టమే ఈ టైంలో, ఎందుకంటే చాలా మంది ఏజెంట్స్ బల్క్లో బుక్ చేసేయడాలు అండ్ వాళ్ళు కొంచెం ఇంకా ఫాస్ట్గా చేయడాలు లాంటివి ఏవేవో ఉంటాయి. సో అందుకని డైరెక్ట్గా నేను ప్రీమియం తత్కాలే ట్రై చేసా అండ్ it work out. దొరికేసింది. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది బట్ it's okay.
కట్ చేస్తే ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట. జర్నీకి రెడీ అయిపోయాను. ఏవైతే కొత్తవి కొనుక్కుంటామో అవన్నీ ఊరు తీసుకెళ్ళిపోవాలి, అక్కడ వేసుకోవాలి నేను అనుకుంటూ ఉంటాను కదా. అందుకని రీసెంట్ గానే షాపింగ్ చేశాను కదా ఇనార్బిట్ మాల్కి వెళ్ళి అక్కడ కొత్తగా తీసుకున్న టీ షర్ట్ అవే వేసుకున్నా. అండ్ అలాగే బ్యాగ్ కూడా మొన్న వైట్ హ్యాండ్ బ్యాగ్ కొనుక్కున్నాను, మీకు వీడియో కూడా షేర్ చేశాను కదా. ఆ వైట్ హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళాలి అని అనుకున్నాను అనమాట. అందుకనే వైట్ టీ షర్ట్ వేసుకొని రెడీ అయ్యా. టైం అయితే ఇట్టే గడిచిపోయినట్టు అనిపిస్తుంది మనకి, అసలే టైం లేదు అన్నప్పుడే ఇంకా ఎక్కువ బిజీ బిజీగా అయిపోద్ది కదా. సో అలాగా ఫాస్ట్ ఫాస్ట్ గా టైం గడిచిపోయింది. ఇంకా ఫైనల్ గా అయితే రెడీ అయిపోయాను వెళ్ళిపోవడానికి. మొత్తానికి ఇది చాలా కింద మీద పడిన తర్వాత ఇదిగోండి ప్యాకింగ్ అయితే ఓ మోస్తరుగా అయిపోయింది. నేనైతే అన్ని సూట్ కేసులో పెట్టేసుకున్నా. ఇదిగోండి ఒక ఆయనది ఈ బ్యాగ్, ఒక ఆయనది ఈ బ్యాగ్. ఎవరి బట్టలు వాళ్ళ బ్యాగ్లోనే పెట్టుకున్నారా? ఎవరి వాళ్ళే ఎవరి వాళ్ళే ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క బ్యాగ్ ప్యాక్ చేసుకున్నారు. మనకి ఎన్ని పెట్టినా ఇంకా ప్లేస్ లేనట్టు అనిపిస్తుంది ఆబ్వియస్లీ. సో అన్నీ పెట్టాననే అనుకుంటున్నాను, బట్ స్టిల్ చూడాలి. అండ్ నా బ్లాక్ సూట్ కేస్కి కంప్లీట్ కాంట్రాస్ట్లో I'm gonna carry my white hand bag. ఎంతో ముచ్చటపడి కొనుక్కున్నాను ఈ హ్యాండ్ బ్యాగ్ని. సో ఈరోజు ఈ హ్యాండ్ బ్యాగే తీసుకెళ్దామని ఇందులో కూడా కొన్ని స్టఫ్ వేసేసుకున్నాను. So this is my luggage and my kids luggage. So ఇదనమాట. అండ్ మీరందరూ కూడా భీమవరం వీడియోస్ అండ్ బ్లాగ్స్ కోసం ఎదురు చూస్తున్నారని తెలుసండి. కాకపోతే మీకు తెలుసు కదండి, అమ్మ కానీ నేను కానీ మా వీడియోస్ మేమే ఎడిట్ చేసుకోవడం, షూట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ చెప్పడం అంతా మేమే చేసుకోవాలి సింగిల్ హ్యాండెడ్ని. సో పండగ టైంలో అంత బిజీ స్కెడ్యూల్లో అవ్వదు కాబట్టి కొద్దిగా లేట్గా పోస్ట్ అవుతూ ఉంటాయి అనమాట. మరీ లేట్ కాదులేండి. ఇదిగోండి ఈ రోజు ఆల్రెడీ జర్నీ వీడియో స్టార్ట్ అయిపోయింది కాబట్టి రేపటి నుంచి ఇంకా వీడియోస్ అన్ని భీమవరం వీడియోస్ అయితే చూసేయచ్చు. ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు ఎలా వచ్చారు, ఏంటి, మేము ఏం చేసాం అన్ని కూడా మా బ్లాగ్స్ లో షేర్ చేస్తాము. అన్ని కూడా మోస్ట్లీ న్యాచురల్ బ్లాగ్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. So finally we're ready and going. ఇంత త్వరగా ట్రైన్కి ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు లేట్ ట్రైన్కి ఎక్కువ వెళ్ళడం, చీకటి పడ్డాక వెళ్ళడం అలవాటు కదా. ఇప్పుడు ఇలా ఈవినింగే బయలుదేరిపోతుంటే వెరైటీగా ఉంది.
ఈరోజు స్టేషన్లో నేను అనుకోలేదు.
అదిగోండి వీళ్ళిద్దరు కూడా ready with their backpacks and my suitcase and my hand bag. చలో లిఫ్ట్లో లగేజ్ ఉంది కదా. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కో కాచిగూడ స్టేషన్కో వెళ్తాం. వైజాగ్ అంటే కాచిగూడ, నార్మల్గా అయితే సికింద్రాబాద్ భీమవరం అంటే. ఇప్పుడు మాత్రం చర్లపల్లి తెలుసా మనం వెళ్ళే స్టేషన్ చర్లపల్లి అని?
Renovated Cherlapally.
Yeah, renovated Cherlapally. ఇంకా మా వారు నన్ను పిల్లల్ని డ్రాప్ చేస్తున్నారన్నమాట స్టేషన్ కి. అండ్ చర్లపల్లి స్టేషన్ కదా, వే అంతా కూడా చాలా కొత్తగా ఉంది సికింద్రాబాద్ వైపు కాకుండా. అండ్ మా వారు కూడా వస్తారు, కాకపోతే తర్వాత వస్తారన్నమాట. ముందైతే నేను పిల్లలు బయలుదేరి వెళ్ళిపోతున్నాము. యాజ్ యూజువల్ గా ఫస్ట్ నేనే అని అనుకున్నాను, కానీ నాకన్నా ముందు బుజ్జత్త వాళ్ళు, తులసి వాళ్ళు ఫస్ట్ రీచ్ అవుతున్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను రీచ్ అవుతున్నాను. ఇదంతా చర్లపల్లి రూట్.
అన్నీ బాగా పెరిగిపోయి ఉంటాయి రేట్లు.
ఇక్కడ లెఫ్ట్
అక్కడ వరకు కొంచెం ట్రాఫిక్ ఉంది మల్లాపూర్ వరకు. ఆ తర్వాత నుంచి అయితే ఏం ట్రాఫిక్ లేదు పెద్దగా. అఫ్ కోర్స్ ఇదంతా ఖాళీ ఖాళీ ఏరియాలే ఎక్కువ, గవర్నమెంట్ ల్యాండ్సే ఎక్కువ ఉంటాయి కదండి ఇవన్నీ. అందుకని ఎక్కువ ట్రాఫిక్ అయితే ఎటు ఎక్కువ లేదు ఇటు సైడ్. మల్లాపూర్ వరకు మాత్రం ట్రాఫిక్ ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర చాలాసేపు పట్టింది మల్లాపూర్ బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి. ఇప్పటిదాకా అదే అందరు చర్లపల్లి వెళ్తున్నారో ఏంటో. ఇక్కడ దగ్గరకు వచ్చాక ఆల్మోస్ట్ 500 మీటర్సే ఉంది, ఇంకా 700 మీటర్స్ ఉంది.
ఇక ఇల్లు చర్లపల్లి పక్కన.
మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది ఇక్కడ. మరి వీళ్ళందరూ కూడా చర్లపల్లి ట్రైన్ ఎక్కడానికి ఏమో తెలియదు కానీ జస్ట్ 4 minutes 650 metres అనగా మనకి ఎలా ఉంది ట్రాఫిక్. ఇంకా టైం ఉందిలేండి, ఇప్పుడు 6:28 అయింది కదా, 6:30 7కి మన ట్రైన్, సో పర్లేదు. దిగి నడిచి వెళ్ళిపోయినా వెళ్ళిపోతామేమో కానీ ఇంకా అక్కడికి మాత్రం రీచ్ అవ్వలేదు, ఇంకా అక్కడే ఉన్నాం. ఇదిగోండి 600 మీటర్స్ ఇంకా స్టిల్. ఇదంతా కూడా ఆరెంజ్ ఉంది కొంచెం. ఇదిగోండి ముందంతా కూడా ట్రాఫిక్ జామ్ కనిపిస్తుంది. ఇక్కడ ఎలా టర్నింగ్ ఉంది, ఆ టర్నింగ్లో అంతా jam jam traffic jam jam. దానికి తోడు మధ్యలో ఈ క్రెయిన్లు ఒకటి. ఇంకా ఇక్కడే ఉన్నాము యాజ్ it ఈస్గా. ఇక్కడ వరకు ఆరెంజ్ కనిపించింది, ఇప్పుడు అదంతా కూడా రెడ్ అయిపోయింది. ఇంకా రీచ్ అవ్వలేదు మేము, టైం అవుతూనే ఉంది కానీ ఇంకా ఇదిగోండి ఇంకో 2 minutes చూపిస్తుంది, ఇంకా 450 మీటర్స్. ఇక్కడ ఎందుకునో మరి ట్రాఫిక్ జామ్ ఉంది మొత్తం. వెళ్ళి ఇదిగోండి ఇదేదో ఎన్క్లేవ్ లో ఇలాగ ఏదో ఆర్చ్ కనిపించింది. చాలా మంది నడుచుకుంటూ వెళ్తున్నారు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయింది కదా. ఇదిగోండి అందరు ఇట్లా వాటి లగేజీలు పట్టుకుని అటు ఇటు ఆటోల్లో వచ్చిన వాళ్ళు అలాగ మోస్ట్లీ చాలా మంది దిగిపోయి ఉన్నారు ఇక్కడంతా. మనకి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి మనం అయితే కార్లోనే వెళ్తున్నాం ప్రస్తుతానికి.
నాకు తెలిసి ఈడ పార్కింగ్ ఇష్యూ ఉన్నట్టుందిరా, అందుకని ట్రాఫిక్ లోపలికి వెళ్ళగా లేదు.
అదే పార్కింగ్ ఇష్యూ ఉన్నట్టుంది. ఎస్ అయి ఉండొచ్చు. మేము కూడా దిగిపోయి నడుచుకెళ్ళిపోతే అయిపోద్దాము. నెక్స్ట్ టర్న్ ఉంది. ఇదిగోండి ఇంకా రీచ్ అవ్వలేదు మనం, ఇంకా 2 minutes చూపిస్తుంది. దిగి వెళ్తున్నారో మాకు ఇప్పుడు అర్థమైంది, మేము కూడా దిగి నడుచుకుంటూ వెళ్తున్నాము because ఇదంతా జామ్ జామ్ ఉంది. I can show you lot of people are coming by walk. Finally స్టేషన్కి రీచ్ అయ్యాము పాదయాత్ర వేసుకుంటూ. పాదయాత్ర అంటే ఇలా పాదాల మీద నడిచే యాత్ర. సో ట్రైన్, బస్సు, సారీ కార్లు, ఆటోలు దిగి అందరు ఇలా పాదాల మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందట. డిస్ప్లే బోర్డులో not even displaying our train number. మా ట్రైన్ కూడా లేదు అక్కడ డిస్ప్లే బోర్డులో.
That's station. ఇదంతా ఇలా ఫ్లైఓవర్ గీఓవర్ లాగా, అదే ఫుట్పాత్ అన్ని కట్టి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు మొత్తం రెనోవేట్ చేశారు, లైటింగ్ గీటింగ్ పెట్టి. కానీ ట్రైన్ డిస్ప్లే అవ్వలేదు ఇంకా.
ఇంకా స్టేషన్ లో అయితే ఫుల్ జనాలు ఉన్నారండి. ఇంకా యాక్చువల్ గా రెండు వైపుల ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఇది ఒక వైపు ఎంట్రన్స్ అన్నమాట. ప్లాట్ఫామ్ 1 వైపుకి అలాగ వచ్చాం. బట్ యాక్చువల్లీ ఈ రెనోవేషన్ మంచిగా కట్టింది ఇదంతా అటు సైడ్ కట్టారన్నమాట, ఇంకొక ఆపోజిట్ సైడ్. బట్ చాలా మందికి తెలియక అందరూ ఇటు నుంచే ఎంటర్ అవుతూ ఉన్నారు. బట్ ఎంట్రీ అటు నుంచి అంటే గూగుల్ మ్యాప్స్ లో మనకి ఎటు చూపిస్తే అటు వచ్చేస్తాం కదా, గూగుల్ మ్యాప్స్ లో ఇటు చూపించింది అనమాట. అండ్ హైదరాబాద్ అంతా సగం ఖాళీ అయిపోయి ఉంటది అని అంటారు చూడండి, లిటరలీ స్టేషన్ లో చూస్తే అలాగే అనిపించింది. ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా సికింద్రాబాద్ స్టేషన్ లో అయితే ఇంకే రేంజ్ లో ఉంటారో నన్ను అనిపించింది.
సో ఫైనల్లీ డిస్ప్లే ఇచ్చారు అండ్ ప్లాట్ఫామ్ 6కి. హలో, నేను ఇలా కెమెరా పెట్టంగానే అందరూ వింతగా చూస్తున్నారు నన్ను. రూఫ్ లేని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇప్పుడే ఎక్కాడంట సౌమితి. ఏదో ఫిష్ ఉందమ్మా అంటున్నాడు. ఫిష్ కాదురా అది, పైన రూఫ్ లేదంతే అని చెప్తున్నా. This is ఇలా మొబైల్ టాప్ అన్న ఓ చందమామ.
మనం బ్యాక్ ఎంట్రన్స్ నుంచి వచ్చినాం.
అది ఇది రెనోవేట్ అయిందని చెప్పారు కదా నాన్న, ఆ బిల్డింగ్ అదంతా కొత్తగా కట్టారన్నమాట.
అది ఫ్రంట్ ఎంట్రన్స్ అనుకుంటా.
అటు సైడ్ ఉంది, అది ఫ్రంట్ ఎంట్రన్స్ అనుకుంటా. చూడు ప్లాట్ఫామ్ మీద ఎంతమంది ఉన్నారో పదా. ఈ పైన బ్రిడ్జ్ మాత్రం చాలా వెడల్పుగా చాలా విశాలంగా కట్టారు. చూడండి స్టెప్స్ కూడా దిగడానికి రాలే. ఓ ఎంతమంది ఉన్నారు కదా
తిరుపతి దర్శనం బయలుదేరుతున్నాను.
చూడు, తిరుపతి దర్శనానికి ఉన్నట్టున్నారా? That's crazy. Come let's go.
అది అక్కడ ఉందని నాకు అనిపించింది.
ఏరి ఓకే, నాకు డిఫరెంట్ వైబ్ వస్తుందిరా.
అదిగో
ఓ గాడ్, ఓ గాడ్, ఇంకా మెట్లే దిగలేదు మనం. ఫైనల్లీ ఆ జనాలందరినీ దాటుకొని కొంచెం ఖాళీ ప్లేస్లోకి వచ్చి ఇక్కడ నుంచి ఉన్నాం. లేకపోతే అక్కడైతే ఇట్లా ఊపిరాడినట్లు అవుతుందన్నమాట. చూడండి డిస్ప్లే ఎంత చూపిస్తుంది, 7:15 అరైవల్ ప్లాట్ఫామ్ 6 మీదకి. ఇప్పుడు టైం ఎంత అయింది? 7:43.
భోగి నంబర్,
ట్రైన్ మాత్రం రాలేదు ఇక్కడ.
భోగి నంబర్ లేదు.
అందరూ ఇలా waiting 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 waiting. 7:15, 8:18, 8:18 and we're still waiting and it's still counting.
బోర్ కొట్టి ట్రైన్ రాక నేను వచ్చి అటు ఇటు తిరుగుతున్నాను, ఇదంతా వాక్ చేసుకుంటూ స్టేషన్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేను, చల్లపల్లి స్టేషన్. ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఎంతసేపు అలా నుంచొని నుంచొని బోర్ కొడుతుంది కదా. సో ఇటు సైడ్ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ చూద్దామని ఇటు సైడ్ వచ్చేసా. ఇప్పుడు టైం 8:27, అంటే ఆల్మోస్ట్ 8:30 అవబోతుంది. ఎయిర్పోర్ట్లో కట్టారు, ఎయిర్పోర్ట్లో కట్టారు అని అంటే ఉండి ఇలా ఉంటుంది అన్నమాట స్టేషన్. బాగుంది కదా. So that's the building. ఇదిగోండి, ఇదే అసలు ఎంట్రన్స్. మనం ఇటు నుంచి రాకుండా వెనక నుంచి వచ్చాం. So that's the building. ఇక్కడ ఒక హెల్ప్ డెస్క్, ఎంట్రీ. ఓ బయట అన్ని ముగ్గులు పెట్టున్నాయి, బయటకు వెళ్ళి కూడా చూద్దాం. వాల్స్ కంతా ఇలా ముగ్గులు పెట్టున్నాయి, ట్రెడిషనల్ టచ్ అనమాట. ఓ ఇవే బాగుంది ఇక్కడ, అందుకని అన్నట్టున్నారు ఎయిర్పోర్ట్లా ఉంది, ఎయిర్పోర్ట్లా ఉందని. బయట నుంచి బాగుంది. It's quite fishes. Tada. This is the brand new Challapalli railway station. పెద్ద రోడ్స్, ఫుల్ లైటింగ్, పెద్ద బిల్డింగ్. అందుకే అన్నారు, ఇది చూసే అన్నారు చాలా మంది అన్నట్టున్నారు ఎయిర్పోర్ట్ లాగా కట్టారు అని చెప్పి. It looks like airport, బయట అలాగే అనిపిస్తుంది అంబియన్స్ అంతా చూడ్డానికి. ఇది బిల్డింగ్ అనమాట, ఇలా చూపిస్తా ఉన్నాను. ఇదిగోండి, that's the entry. ఇదంతా లోపలికి వెళ్ళిపోదాంలేండి. పుసుక్కుని మన ట్రైన్ వచ్చిందనుకోండి, గోవా అని గోవా అయిపోతాం. ఇటు వెళ్తే ఏమొస్తుందో తెలీదు, ఇటు మనం వెళ్ళాలి. ఇటు వెళ్తే కూడా ఏమొస్తుందో తెలీదు. మనం వెళ్దాం ప్లాట్ఫామ్ మీదకి. ఇంకా టైం చూసారు కదా, 8:32. 7కి రావాల్సిన ట్రైన్ ఇంకా రాలేదు. ఇదిగోండి 8:45 and it's still counting. మన ట్రైన్ ఇంకా రానే లేదు.
Right time.
స్పెషల్ ట్రైన్ కదా, సారీ బెడ్షీట్స్ ఇస్తారో లేదో అని చెప్పి ఎందుకైనా మంచిదని 3 బెడ్షీట్స్ కూడా పెట్టుకున్నాము. కాకపోతే ఒకవేళ ఇస్తున్నారు అని అంటే వెంటనే ఈయనకిచ్చి పంపించేద్దాం, ఎలాగో ఈయన వచ్చారు కదా ఎక్కించడానికి వస్తారు కదా అని ఇలా తీసుకొచ్చాం అనమాట. ఇప్పుడు ట్రైన్లో ఎక్కి చూడాలి, బెడ్షీట్స్ ఇస్తే ఈ బ్యాగ్ ఆయన తీసుకెళ్ళిపోతారు మళ్ళీ ఇంటికి, ఒకవేళ ఇవ్వకపోతే ఈ బెడ్షీట్స్ మనం యూజ్ చేసుకోవచ్చు, అదనమాట మ్యాటర్. సో అందుకని ఇలా ప్రీ ప్లాన్డ్గా వచ్చాం, బెడ్షీట్ లేకుండా పడుకోవడం కష్టం కాబట్టి. ఇదేంద్రా నేను తోస్తే ఇంకా ఫాస్ట్ వెళ్తుందేమో, అంత మెల్లగా వస్తుంది. చూసావా రివర్స్లో వస్తుంది. రక్సాల్ ఓకే పోదా ఫైనల్లీ కుచ్చుతో వా కదా. ఫైనల్లీ ఇదిగోండి ఆల్మోస్ట్ 9 అయింది ఇప్పుడు టైం. 9ంటికి వచ్చింది, 7ంటికి రావాల్సిన ట్రైన్. ఏం చేసేది అందరు అట్లా. ట్రైన్ వచ్చింది కానీ స్పెషల్ ట్రైన్ యొక్క స్పెషల్ ఎఫెక్ట్స్ అవ్వలేదు ఇంకాను కదా, డోర్స్ ఓపెన్ అవ్వట్లేదు, అందరూ అలా నించున్నారు. అందుకే స్పెషల్ ట్రైన్ యొక్క స్పెషల్ ఎఫెక్ట్స్ ఓపెన్ అవ్వట్లేదు ఇంకా డోర్స్. అన్ని చీకటి చీకటి ఉన్నాయి క్యాబిన్స్ అన్ని. అన్నీ ఓపెన్ చేసి అర్రే ఇప్పుడే డోర్ కూడా పడింది, నేమ్ ప్లేట్ కూడా పెడుతున్నారు ఇప్పుడే. సూపర్ what timing. Name పెట్టారు చర్లపల్లి నర్సాపూర్.
ఏం తొందరలే.
ట్రైన్ ఎర్లీగా అని చెప్పి ఇంట్లోంచే చపాతీ అండ్ పనీర్ కర్రీ చేసుకొచ్చా అనమాట, ట్రైన్ లో తినేయచ్చులేనని చెప్పి. ఎందుకంటే 7 o'clock actually train. So మేము ఎందుకైనా మంచిదని 6, 6:10 కల్లా బయలుదేరిపోయాము. అంత ఎర్లీగా డిన్నర్ చేయలేం కదా అని ఇలా ప్యాక్ చేసుకొని తెచ్చామన్నమాట. ఇంకా ట్రైన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 10 అయింది కదండి. ఇంకా ఎక్కిన తర్వాత వెంటనే ఫస్ట్ డిన్నర్ చేసేసాము. వచ్చింది ట్రైన్, అందరం ఎక్కాము. బట్ స్టేషన్ నుంచి మాత్రం అది కదలలేదు. ఆల్మోస్ట్ 11 o'clock వరకు స్టేషన్ లోనే ఉండిపోయింది అనమాట. 10 to 11 కి ఏమో స్టార్ట్ అయింది. సో ఇంకా ఆబ్వియస్లీ మార్నింగ్ కూడా రీచ్ అవ్వడానికి చాలా లేట్ అవుతుంది అని అయితే తెలుసు. ఆబ్వియస్లీ స్పెషల్ ట్రైన్ కాబట్టి మనం కూడా మెంటల్ గా ప్రిపేర్డ్ గానే ఉన్నాంలేండి. కానీ మరీ ఇంత లేట్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అంటే రావడమే స్టార్టింగ్ ఇంత లేట్ అవుద్దని అనుకోలేదు. సో ఇప్పుడు ఇక ఎక్కి హాయిగా పడుకుందాము. ఇంకా వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు పొద్దున్నే తీసుకెళ్ళి మమ్మల్ని భీమవరంలో పడేయండి చాలు అనుకున్నా. మళ్ళీ బాయ్, గుడ్ నైట్. అరే గుడ్ నైట్ అన్న చెప్పవారా?
Good night.